నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma, అలాగే ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు. ఈ డిస్కషన్ ఏదైతే ఉందో ఇది దేని గురించి అంటే, అదే ఇప్పుడు ఆగస్ట్ 14th తర్వాత ఏదో అరిష్టం జరగబోతోంది, అసలు ప్రపంచానికి మొత్తం అల్లకల్లోలం జరగబోతోంది అని చెప్పేసి కొన్ని వీడియోస్ వస్తూ ఉన్నాయి. నిజంగానే అంత అల్లకల్లోలం జరగబోతోందా? అలాగే రీసెంట్ గా జరుగుతున్న కొన్ని ఇన్సిడెంట్స్ చూసినట్టయితే డెఫినెట్ గా డౌట్ వస్తుంది. కానీ ఏది ఏమున్నా కానీ వీడియోస్ చేసి ఇంకా భయభ్రాంతులను గురి చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. గురువు గారితో మాట్లాడి, ఇద్దరితో మాట్లాడి అసలు ఏంటి అనేది పూర్తి వివరణ తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
అయితే ఆగస్ట్ 14th గురు కుజుల కలయిక అని అంటున్నారు. అంటే ఆ కలయిక అనేది ఏమన్నా భయపడాల్సిన కలయిక అంటారా? ఏం జరగబోతుంది అసలు దేశానికి ప్రపంచానికి అరిష్టం అని అనేసి చెప్తూ ఉన్నారు. అంటే రీసెంట్ గా కోల్కతా ఇష్యూ కానీ, లేకపోతే బంగ్లాదేశ్ ఇష్యూ కానీ, అలాగే వాయనాడ్లో అంత ఫ్లడ్స్ వచ్చి ఎంతో మంది లక్షల కుటుంబాలు కొట్టుకొని వెళ్ళిపోయాయి. సో ఇవన్నీ గమనిస్తున్నట్టయితే కూడా నిజంగా భయం వేస్తుంది, ఇంకా ఏమన్నా ప్రళయం రాబోతుందా అని. నిజంగా అలా జరగబోతుంది అంటారా?
ఈ రేపు ఈ ఆగస్ట్ 14న కుజుడు గురుడు ఇద్దరు వృషభ రాశిలో కలుస్తున్నారు. అంతకుముందు 1 డిగ్రీ, ఈ 1 డిగ్రీ తేడాతో ఉన్నారు. ఇప్పుడు ఆ రోజున 14th ఆగస్టున 0.309 డిగ్రీస్కి తేడాతో, అంటే అత్యంత దగ్గరగా వచ్చేస్తున్నాడు, ఇప్పుడు ఆల్మోస్ట్ 0, అంటే యూనియన్, ఇద్దరు కలుస్తున్నారు. అయితే ఈ కుజగురుల కలయిక అనేటటువంటిది మంచి కలయిక, అంటే అది ఉండే రాశిని బట్టి వస్తుంది. సపోజ్ ఇప్పుడు అదే కుజగురులు వృషభ రాశిలో కలిశారు, కర్కాటక రాశిలో కలిశారు అనుకుందాం. కర్కాటకంలో కుజుడు నీచ, గురుడు ఉచ్చ, నీచ భంగ రాజయోగం ఏర్పడుతుంది అక్కడ. ఒక నీచ గ్రహము, ఒక నీచ పట్టినటువంటి కుజగ్రహము, ఒక ఉచ్చ పట్టినటువంటి గురుగ్రహంతో కలిస్తే కుజుడుకున్నటువంటి నీచత్వం పోయి గురుడు ద్వారా నీచభంగ రాజయోగం కలిగి జాతకుడికి శుభాన్ని చేస్తాడు. కాబట్టి ఈ విధంగా ఒక్కొక్క ఇంట్లో ఉన్న దాన్ని బట్టి మనం చెప్పాలన్నమాట. ఎవరైతే ఈ కుజుడు గురుడు కలుస్తారో వాళ్ళు వ్యక్తిగత జాతకాలలో వాళ్ళు ఎక్యురేట్గా, ప్రెసైజ్గా, అంటే వాళ్ళు క్యాలిక్యులేటివ్గా ఉంటారు, మ్యాథమెటిక్స్లో దిట్టలై ఉంటారు. అంటే కేవలం మ్యాథ్స్ సబ్జెక్ట్ చదవని వాడండి, మరి మ్యాథ్స్ ఎలాగండి అంటే మనుషుల్ని క్యాలిక్యులేట్ చేస్తాడు. అంటే ఓహో ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటారని అసెస్మెంట్ పవర్ ఎక్కువ ఉంటుందన్నమాట. So it's a good combination in astrology. కాబట్టి దానికోసం మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ సంవత్సరం మొత్తం మీద మనకి ఈ యొక్క కుజుడు మనకి రాజుగా, శని మంత్రిగా ఇలా ఉండడం వల్ల, కుజుడు అంటే అగ్నిగ్రహం కాబట్టి ఎంతసేపు ఫైట్స్కి కాలు దువ్వుతాడు అంగారకుడు.
అందువలన యుద్ధాలు జరుగుతాయి అని మన పండితులు, జ్యోతిష పండితులు అంతా చెప్పారు. అది వాస్తవం కూడా. ఎందువలనంటే బంగ్లాదేశ్ యుద్ధం జరుగుతుంది, ఏమీ లేని దానికి వాళ్ళ పార్టీ వాళ్ళే. ఇప్పుడు వాళ్ళు చెప్పిన డిమాండ్ ఏంటి, ఫ్రీడమ్ ఫైటర్స్కి 30% ఉండేది కన్సెషన్, 30% జాబ్స్లో వాళ్ళకి ఇస్తుంటే దాన్ని చేయమన్నప్పుడు సుప్రీంకోర్టు 5%కి తగ్గించేసింది. ఇంకా ఆపేయచ్చు కదా ఆ league party, Hasina league party. ఆపకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు కావాలని. ఇదంతా ఎవరు చేస్తున్నారు? అమెరికన్ గవర్నమెంట్ చేస్తుంది. అమెరికా అంటే ఏంటి? Western country. West అంటే ఎవరు? సాటర్న్, శని. అంటే ఎప్పుడైతే రాజు కుజుడిగా ఉండి శని మంత్రిగా ఉంటాడో వీళ్ళిద్దరి మధ్య సమన్వయం కలగదనమాట. దానివల్ల రాజకీయాలలో అస్థిరత అని మన పండితులంతా చెప్పారు. ఆ విధంగానే జగన్ గారి ప్రభుత్వం ఈ కాంబినేషన్ తర్వాత క్రోధినామ సంవత్సరంలో పడిపోవడం జరిగింది. ఆ తర్వాత కేసీఆర్ గారు గవర్నమెంట్ అవనియండి, ఒక విచిత్రమైనటువంటి పొలిటికల్ అస్థిరత్వము వస్తుంది అని చెప్పారు, అది జరిగింది. నెక్స్ట్ నెంబర్ 2, రాజకీయ సొంత వాళ్లే తిరుగుబాటు చేస్తారు అన్నారు. జగన్ గారి పార్టీలో నుంచి వేరే వాళ్ళు వెళ్ళిపోవడం, అలాగే ఇప్పుడు హసీనా గవర్నమెంట్ నుంచి, బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్ నుంచి వీళ్ళు వెళ్ళిపోవడం, వాళ్ళ పార్టీ వాళ్ళే యుద్ధం చేయడం. మళ్ళీ ఆమె ఎక్కడ సరెండర్ తీసుకుంది? She has taken refuge in India. మళ్ళీ ఎప్పుడు కూడా ఇండియాకే. ఇది ఎవరు చేశారు? ఇది ఇందిరాగాంధీ గవర్నమెంట్లో సేమ్ మిస్టేక్ చేశారు. ఇది ఆ రోజునే కనుక ఇందిరాగాంధీ కనుక ఐరన్ లెగ్తో కనుక బంగ్లాదేశ్ని, ఇప్పుడు ఈ ప్లాన్ అంతా ఏంటంటే పాకిస్తాన్లో కలపాలని బంగ్లాదేశ్ని, అదే మెయిన్ ప్లాన్. యుఎస్ గవర్నమెంట్ ఒక సముద్రంలో దొరికినటువంటి ఆయిల్ అవనేయండి, దీని గురించి ఆ పోర్టుని తన హ్యాండ్ ఓవర్లో చేయమన్నాడు. అది చేయనందుకు గాను ఇవన్నీ కావాలని యుఎస్ చేయిస్తున్నటువంటి కుట్రలు. అంటే దేశానికి దేశానికి మధ్య, రాష్ట్రానికి రాష్ట్రానికి మధ్య సొంత వాళ్లే వెన్నుపోట్లు పొడుస్తూ. ఇది రెండవది. మూడవదిగా ఈ కలకత్తాలో మనకు ఓవర్ ఫ్లడ్స్, డిఫారెస్టేషన్ చెప్తూనే ఉన్నారు. wayanad కేరళలో చెట్లు నరకూడదు, చెట్లు నరకూడదు అంటే ప్రకృతికి విరుద్ధంగా వెళ్తే, ప్రకృతికి అనుకూలంగా వెళ్తే ప్రకృతి మనల్ని వరాన్ని ఆశీర్వదిస్తుంది, ప్రకృతి వ్యతిరేకంగా వెళ్తే శపిస్తుంది. ఒక డ్యామ్ ఇలా ప్రవహిస్తుంటే ఆ డ్యామ్కు అడ్డు పెడితేనంటే ఎట్లా, డ్యామ్ కొట్టుపడేస్తుంది. సో నీరు ప్రవాహాన్ని బట్టి వెళ్ళాలి మనం. సో ఈ వాయనాడులో ప్రకృతి యొక్క వైపరీత్యాలు ఇవన్నీ, కొండలు విరిగిపోవడం ఇవన్నీ కూడా చెట్లు నరికేయడం వల్లే ఆ ప్రకృతి వైపరీత్యం, ఈ వాటర్లన్నీ.
రైట్ రైట్. అయితే శివసుధీర్ శర్మ గారు, మరి మీరు ఎప్పుడు కూడా మన ఛానల్లో వచ్చేసి చాలా అమ్మవార్ల గురించి కానీ ఇలా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. wayanad పరిస్థితి ఎక్కడైతే మనం ఇప్పుడు ఆపేసామో ఆ వాయనాడులో శంకరాచార్యుల వారి శాపం వల్లనే wayanad కేరళ మొత్తం కూడా ఈ ప్రమాదాన్ని ఇప్పుడు అనుభవిస్తోంది అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం? శాపం వల్ల ఇలా అయిందా, లేకపోతే రీసెంట్గా ఏనుగుకి జరిగిన ఇన్సిడెంట్ ఉంది కదా, అలాంటి వాటి వల్ల కూడా, ఆ తల్లి శోకం వల్ల కూడా ఇలాంటిది జరిగింది అని కూడా అంటున్నారు. దానికి మీరేమంటారు?
ఇప్పుడు ముఖ్యంగా గురుగారు చెప్పినట్టుగా ప్రకృతి విరుద్ధంగా ఏదైతే చేస్తూ ఉంటామో ప్రకృతి ఆగ్రహిస్తే ఎలా ఉంటుందనేది కేరళ చవి చూసింది ఆటోమేటిక్గా. అంతేకాకుండా ఆది శంకరాచార్య స్వామి వారి శాపమా, ఏనుగుని గర్భవతిగా ఉన్నప్పుడు దాన్ని సంహరించడమా, ఇవన్నీ తీసి పక్కన పెడితే ఇది ముఖ్యంగా దీంట్లో శ్రావణ మాసంలోనే జరిగింది మనకి ఇది కదా. శ్రావణ మాసం ప్రారంభంగానే జరిగింది. శ్రావణ మాసం అంటే మనం ఎక్కువగా లక్ష్మీదేవిని కొలుస్తూ ఉంటాం. లక్ష్మీదేవి అష్టోత్తరంలో ఫస్ట్ మొట్టమొదటిగా వచ్చేటువంటి నామం కూడా ప్రకృత్యై నమః అని వస్తుంది, అవునా? ఆ ప్రకృతిని గనక విధ్వంసం చేస్తే తదుపరి నామమే వికృత్యై నమః.
రైట్.
ఇప్పుడు చవి చూస్తున్న వాళ్ళందరూ కూడాను అదే రుచి చూస్తున్నారు. ఏదైతే ప్రకృతిని మనం అంటే మనకి భగవంతుడిచ్చినటువంటి ఒక వరం ప్రకృతి అనేటువంటిది, దాన్ని సంహరించుకుంటూ ఇష్టం వచ్చినట్టు వినాశనం చేసుకుంటూ ఎండలు పెరిగిపోతున్నాయి, మనకు వర్షాలు కరెక్ట్గా రావటం లేదు, వరదలు వస్తేనేమో అతివృష్టి, లేకపోతే అనావృష్టి, రెండిటికీ బాధ. ఇప్పుడు మన హిందూ ధర్మంలో మనం చెప్పేటువంటి సంకల్పంలో కూడా అస్మిన్ గ్రామే స్థితానాం ప్రజానాం బ్రాహ్మణ సర్వవర్ణానాం భక్తజనానాంచ వ్యాధి చోర దుర్భిక్ష అతివృష్టి అనావృష్టి రాజబాధాది సర్వోపద్రవ శాంత్యర్థం అని చెప్పి చెబుతూ ఉంటాం మనం. అంటే లోకం మొత్తం కూడా ప్రశాంతంగా ఉండాలి, ఏ రకమైనటువంటి రాజులకు కానీ రాజుల వల్ల ప్రజలకు కానీ బాధలు ఉండకూడదు అని. కానీ ఈ సంవత్సరం మొదలవటమే మంగళవారంతో ప్రారంభమైంది క్రోధినామ సంవత్సరం. క్రోధి అంటేనే కోపం, అలాగే వినాశనం. కుజుడితో ప్రారంభమైంది కాబట్టి కుజుడు రాజుగా ఉన్నటువంటి కారణం చేత మనం మొదటి నుంచి చదువుతూనే ఉన్నాం, అన్యాయం కావచ్చు, అక్రమాలు కావచ్చు, వ్యసనాలు కావచ్చు, రాజుల మధ్యలో యుద్ధాలు కావచ్చు, దానివల్ల ప్రజలు ఎక్కువగా భయాందోళనకు గురి కావడం కావచ్చు, ఇవన్నీ కూడాను రాజుగా కుజుడు ఉండనటువంటి కారణం చేత ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి మన పంచాంగ శ్రవణం ముందుగా చెప్పుకొనే ఉన్నాం.
అవును.
అలాగే శని మంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు సలహా ఇచ్చేటువంటి వాడు కరెక్ట్గా ఉంటే బాగానే ఉంటుంది. ఇప్పుడు రాజు ఏం చేస్తాడు, సొంత నిర్ణయం కొంతవరకే తీసుకుంటాడు. ఎక్కువగా మనకి చూడండి, ఏదన్నా చెస్ ఆడేటప్పుడు కూడా మంత్రి బలంగా ఉంటాడు, అవునా, తర్వాతనే రాజు. అలాగే ఏదైతే సలహా ఇచ్చేటువంటి మంత్రి స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం ఏదైతే ఉందో అది కూడా వక్రీకరించాలంటే వాళ్ళకి కరెక్ట్ అయినటువంటి సమాచారం తెలియకను, లేదంటే అందజేసేటువంటి వాళ్ళు కరెక్ట్గా అందజేయకను, ఇచ్చేటువంటి సలహాలు కరెక్ట్గా వెళ్ళకను. ఇప్పుడు నిజంగా ఎవరి చెట్టు అంటే ఎవరు చుట్టూ కూర్చున్న చెట్టు కొమ్మని వాళ్ళే నరుకుంటారు చూడండి. గురుగారు చెప్పినట్టు మన తెలుగు రాష్ట్రాల్లో రెండిట్లో కూడా అదే జరిగింది మన ఎన్నికల తర్వాత.
అవును.
ఇక్కడ తెలంగాణలో కావచ్చు, లేదంటే మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. ఏదంటే ఎంత గర్వంతో అయితే విర్రవీగుతున్నామో, మనమే ఇదవుతాము, మనమే రాజులు అవుతున్నామని. ఆ పక్కన నిజంగా ఒక మాట చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూలిపోవడానికి ఆయన కాకుండా ఆయన స్వయంకృతాపరాధం పెద్దగా ఏమీ లేదు. పక్కన ఉండేటువంటి మంత్రులు ఇచ్చినటువంటి సలహాలు ఆయన్ని మునగ చెట్టు ఎక్కించారు బాగా.
ఓకే.
నువ్వు అది, నువ్వు ఇది, నువ్వు అట్లానే చేసావు, నువ్వు కరెక్ట్ చేసావు, నీకు దేనికి ఓట్లు వస్తాయి, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి చెప్పారు. చివరికి ఏమైంది? ఆయన నిజంలో బ్రతకడం మానేసి ఊహల్లో మాత్రమే బ్రతికాడు. దానికి కారణం పక్కనున్న మంత్రులేగా. అలాగంటే శని మంత్రి అవ్వడం చేత ఇలాంటి ఈ రకమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఏర్పడుతున్నాయి. అంతేకాకుండా అగ్ని భయాలు, చోర భయాలు, దుర్వ్యసనాలు. నిజంగా ఒక మాట చెప్పాలంటే క్రోధినామ సంవత్సరంలో కుజుడు రాజుగా ఉన్నటువంటి కారణం చేత నడి రోడ్డు మీద ఉన్నటువంటి చిన్న గొడవ వల్ల తలకాయలు నరుకున్నా కూడా పెద్ద ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అంత ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం. అలా ఇప్పుడు అదే జరుగుతుంది కదా.
బంగ్లాదేశ్లో ఇప్పుడు చూస్తూనే ఉన్నాం.
అక్కడ ముఖ్యంగా మన హిందువుల మీద ఎక్కువగా జరుగుతుంది కదా.
అవును
నిజంగా ఒక మాట చెప్పాలి అంటే ప్రపంచం మొత్తం, యావత్ ప్రపంచం హిందూ ధర్మం, హిందూ సంప్రదాయం రాజ్యమైనటువంటి రోజులే పూర్వకాలంలో ఉన్నాయి.
అవును,
ఆ తర్వాత పూర్వాలు, శకాలు ఇవన్నీ తర్వాత వచ్చినాయి. వాటి గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం. మనం హిందూ ధర్మం ఇప్పుడు ఎక్కడెక్కడో వేరే దేశాల్లో మన హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి ఒక గుర్తులు దొరుకుతూ ఉన్నాయి, ప్రతి దేశంలో కూడా దొరుకుతూ ఉన్నాయి.
దొరుకుతున్నాయి.
అంటే ఒకప్పుడు ఏంటి, హిందూ ధర్మమే రాజ్యమేలింది ప్రపంచం అంతా కూడా. అలాంటి ధర్మానికి ఎక్కడైతే బాధలు కలుగుతాయో, కష్టం కలుగుతుందో తప్పనిసరిగా ఆ దేశ వినాశనానికి దగ్గరలో ఉందని చెప్పడానికి ఏమాత్రం కూడా సంశయించాల్సిన అవసరం లేదు.
రైట్. అయితే ఇప్పుడు వీళ్ళందరూ చెప్తున్నట్టుగా 14 తర్వాత ఇంకా ప్రమాదం పొంచి ఉంది అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమని అంటారు?
నిజంగా చెప్పాలి అంటే గురుడు వృషభ రాశిలో ముందుగానే వచ్చి ఉన్నాడు, మే 5వ తారీఖున వచ్చి ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి కుజుడు అతి దగ్గరగా వచ్చాడు. అలాగే వృశ్చిక రాశిలోకి మే 14వ తారీఖు వృశ్చిక రాశిలో చంద్రుడు ఉంటున్నాడు. చంద్రుడికి సప్తమ స్థానంలో కుజగురులు ఉంటున్నారు. ఇక్కడ ఒక మాట చెప్పాలి అంటే ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి కుజగురులు తప్పనిసరిగా వృషభ రాశిలో కలయిక ఉండవలసిందే. ఎందుకంటే గురుడు సంవత్సరం ఒక రాశిలో ఉంటాడు, 12 రాశులు 12 సంవత్సరాలు తిరుగుతూనే ఉంటాడు ఆయన. 12 నదులు పుష్కరాలు, జీవనదులకు పుష్కరాలు వస్తూ ఉన్నాయి మనకి. అలాగే ఎప్పుడైతే సంవత్సర కాలం పాటు గురుడు అక్కడ ఉంటున్నాడో కుజుడు ఆటోమేటిక్గా ఏదో ఒక నెలలో ఆయన కలవాల్సిందే, ఆయన దగ్గరికి రావాల్సిందే. అలాగే వృశ్చిక రాశిలో చంద్రుడు రావాల్సిందే. దీనివల్ల అంటే మరలా కొత్తగా జరుగుతున్నటువంటి ఒక అంటే జనాన్ని భయాందోళనకు గురి చేయడం అనేది. ఇప్పుడు ఒక మాట చెప్తానమ్మా, మన హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుంది అంటే నాకు షుగర్ వస్తుందేమో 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 అనుకుంటే గ్యారంటీ వచ్చి తీరుతుంది.
మన ఆలోచన విధానం అంటారు.
ముఖ్యంగా దాని మీద ఆధారపడి ఉంటుంది కదా. ఇప్పుడు అక్కడ దయ్యం ఉందా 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 అంటే ఉంది అనేది కన్ఫర్మ్ చేస్తాం చివరికి మనం ఏదైనా. అలాంటి ఆలోచన పరిస్థితులు మనం ఉన్నప్పుడు మనం దాన్ని భయాందోళనకు గురి చేస్తూ, భీతికి గురి చేస్తూ జనాన్ని భయపెట్టడం అనేది కరెక్ట్ కాదు. నిజంగానే ప్రమాదం ఉంది, దాన్ని నివారణ చెప్పండి ముందు.
ప్రమాదం ఉన్నప్పుడు నివారణ అయితే భగవంతుడి సృష్టిలో ఏంటి, తాళం తాళం చెవి రెండు ఒకటేసారి తయారవుతాయి. పరిష్కారం లేని సమస్య ప్రపంచంలో ఏది లేదు, ఒక చావు తప్పితే. అవునా? కాబట్టి ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది భగవంతుడి సృష్టిలో. సమస్య ఉందని చెప్తున్నారు. ఏం సమస్య ఉంది? 12 సంవత్సరాల క్రితం ఇవాళ రోజున అంటే రేపు ఆగస్టు 14వ తారీఖు వచ్చేటువంటి గ్రహ సంచార స్థితి ఏదైతే ఉందో అదే స్థితి 12 సంవత్సరాల క్రితం వచ్చి ఉంటుంది. కాబట్టి 12 సంవత్సరాల క్రితం ఏమైనా జరిగిందా అని అనాలిసిస్ చేస్తే ఆ రోజుల్లో ప్రమాదాలు ఏం జరగల. దేనికంటే 12 సంవత్సరాల క్రితం వరకు కొంతవరకు మా మనుషులందరూ కూడా బుద్ధిమంతులుగానే ఉన్నారు.
అవును.
ఆలోచన విధానం కావచ్చు, అలవాట్లు కావచ్చు, ఆహారపు అలవాట్లు కావచ్చు, వాతావరణం కావచ్చు, వాతావరణం కాలుష్యం పెరగడం కావచ్చు, ఇవన్నీ కూడా ఓ 12, 24 సంవత్సరాల క్రితం వరకు కొంతవరకు మెరుగ్గానే ఉన్నది. కానీ ఇప్పుడు మన చేతులారా మనం ఏదైతే చేసుకుంటున్నామో ఇదే మన వినాశనానికి మనకి మనమే కారణమవుతున్నాం, మన వినాశనానికి మనమే కారణమవుతున్నాం. కాబట్టి ప్రకృతిని కాపాడుకోవడం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి పని. గురు కుజుల కలయిక అనేది గురు మంగళ యోగం అంటాం. జ్యోతిష్ శాస్త్ర నైపుణ్యత రావాలంటే గురుగ్రహ అనుగ్రహం కావాలి తప్పనిసరిగా. కాకపోతే ఇక్కడ కొన్ని కొన్ని కారణాల వల్ల చెప్పుకుంటూ పోతే కుజుడితో గురుడు కలిశాడా లేదా తీసి పక్కన పెడితే వృషభ రాశిలో ఉండేటువంటి కుజుడు ఏదైతే ఉంటుందో కొంతవరకు కొన్ని రాశుల వారికి మాత్రమే అనారోగ్య స్థితిని కలుగజేసేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి ఉన్నత స్థానాన్ని ఇచ్చేటువంటి యోగం కూడా ఉంటుంది,
సో చెడు జరిగినా కానీ మంచి కూడా జరిగేది రెండు ఉంటాయి అని.
అవకాశం ఉంటుంది. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. చంద్రుడికి సప్తమంలో కుజుడు వచ్చాడు. ప్రతి నెల సప్తమంలోకి తప్పనిసరిగా కుజుడు రావాల్సిందే. ఎక్కడో చోట ఏదో ఒక రాశిలో తప్పనిసరిగా చంద్రుడు ఉండాల్సిందే, చంద్రుడికి ఏడో స్థానంలో కుజుడు రావాల్సిందే. ప్రతి నెలలో జరిగేటువంటి ప్రక్రియ ఇది.
రైట్.
కాబట్టి వృషభ రాశిలో ఉన్నాడు కాబట్టి కొంతమందికి అనారోగ్య సమస్యలు పెరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా కుజుడు వృషభ రాశిలో ఉంటే దాంపత్యపరమైనటువంటి జీవితాలలో ఎక్కువగా సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చిన్న చిన్న ఉన్న గొడవలు కూడా పెద్దవయ్యి, మనం పంచాంగ శ్రవణప్పుడు కూడా చెప్పుకున్నాం, ఈ సంవత్సరంలో అత్యధికంగా కోర్టులో ఉండేటువంటి కేసులు ఏమిటి అంటే కేవలం భార్యాభర్తల మధ్య ఉండేటువంటి డివోర్స్ కేసెస్ ఎక్కువ ఉంటాయని చెప్పి, కుజుడు అధిపతిగా రాజు ఉంటున్నాడు కాబట్టి, రాజుగా ఉంటున్నాడు కాబట్టి అంటే ఎక్కువ వస్తాయని కూడా చెప్పుకున్నాం.
అవును.
అలానే దుర్వ్యసనాలు కూడా, శని మంత్రి అయినటువంటి కారణం చేత దుర్వ్యసనాలు కూడా పెరుగుతూ ఉంటాయి. అంటే ఇక రాను రాను సినిమా పరిశ్రమ కావచ్చు, అంటే మనం ఒక పరిశ్రమని చెప్పి కావాలని చెప్పి చెప్పడం లేదు, సామాన్యమైనటువంటి ప్రజల్లో కావచ్చు ఎక్కువగా ఈ గంజాయి కానివ్వండి, డ్రగ్స్ ఇట్లాంటి వాటికి ఎక్కువ అలవాటు పడటం, చిన్న చిన్న పిల్లలు కూడా మద్యం తాగేసి రోడ్డు మీద పడిపోవటం ఇప్పటికే చూస్తూ ఉన్నాం.
అవును.
ఇంకా పెరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మన పిల్లలకు కూడా మనం బుద్ధి చెప్పడం, విద్య తీసి పక్కన పెడతాం.
విద్యా వినయ సంపన్నే, విద్యా వినయన సంపాదిస్తుంది. కానీ విద్యా వినయన శోభతే అనే ఒక శాస్త్రం కూడా ఉంది. విద్య వినయం ఉన్న చోట శోభిస్తుంది. ఇవన్నీ రెండు లేకపోయినా కనీసం బుద్ధి ఉండాలి.
రైట్.
బుద్ధిని మనం పెంపొందించాలి పిల్లలు.
రైట్. సో సత్యనారాయణమూర్తి గారు, మీరు ఆల్రెడీ లెక్చరర్, సో మీరేం చెప్తారు? గురువుగారు అన్నట్టుగా ఇప్పుడు విద్యతో పాటు వినయం కూడా ఉండాలి అని అంటుంటారు. మీరు కాలేజ్లో చాలా మంది పిల్లల్ని చూస్తూ ఉంటారు, విద్యతో ఉన్న వాళ్ళు ఉంటారు, వినయంతో ఉన్న వాళ్ళు ఉంటారు.
అవును.
సో ఈ మధ్యస్థంగా పాడైపోయే పిల్లలు కూడా ఉంటారు.
అవును.
వాళ్ళని ఏ మార్గంలో పెట్టడానికి మీరు ప్రయత్నిస్తున్నారు? మీ ప్రయత్నం ఏంటి అసలు? అంటే మీరు అంటే మీరు ఒక్కరే కాదు, మొత్తం టీచర్స్ అందరూ కూడా ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు పిల్లలకి?
ఇప్పుడు మన గురువుగారు చెప్పినట్టుగా పాజిటివ్ యాటిట్యూడ్తో కూడా మనము సమాజాన్ని సంస్కరించవచ్చు. ఇప్పుడు మీరు ఈ కార్యక్రమాన్ని పెట్టారు, అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ ఇది, గుడ్ యాంకరింగ్. ఎలా పాజిటివ్ యాటిట్యూడ్, అందరూ భయభ్రాంతులను గురి చేస్తున్నారు, ఇందులో పాసిబిలిటీస్ ఏంటి అని అడిగారు. సో ఏం చెప్పారు గురువుగారు? పాసిబిలిటీస్ అనేటటువంటిది అది రొటీన్గా, ఇది న్యాచురల్ ఫెనామినా, ప్రతి 12 సంవత్సరాలకి జరిగేది. సో దీనికి భయభ్రాంతులు కావాల్సినటువంటి అవసరం లేదని ఫస్ట్ మనుషుల్లో ఉన్నటువంటి ఆ యొక్క వర్రీని అది ఈజ్ చేశారు, అంటే తీసేశారు. అది ఫస్ట్ కావాలి. అంటే ఒక మనిషిని భయపెట్టి సంస్కరించవచ్చు, అలా కాకుండా పాజిటివ్ యాటిట్యూడ్తో చెప్పి కూడా మనం సంస్కరించవచ్చు. అయితే నెగిటివ్గా మనము ఎక్కువ భయపెడితే అది ఏమవుతుంది, పిల్లిని రూమ్లో పెట్టి కొడితే అది పులైపోతుంది. కాబట్టి అది ఆ పద్ధతి మంచిది కాదు. సో ఒక టీచర్గా ఏంటంటే సమాజాన్ని మనము పిల్లలు ఒక్కసారి మనం పాఠం చెప్తాం, ఏకసంధాగ్రహాలకి వెంటనే క్యాచ్ చేస్తారు. రెండోవాడు మనం యావరేజ్ స్టూడెంట్ని మైండ్లో పెట్టుకుంటాం కాబట్టి అనేకమైన సార్లు మనం రిపీటెడ్గా మనం చెప్తాం, 2, 3, 4 సార్లు చెప్పినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే ఈ ఫస్ట్ వాడికి బోర్ కొడుతుంది, ఏమిటి సార్ చెప్పిందే చెప్తున్నారు అని. పునరుక్తి చెప్పాలి, రివిజన్ ఎక్సర్సైజెస్ చిన్నప్పుడు మనం చేయిస్తాం. ధర్మ సంస్థాపన కోసం ఆ రోజు శంకరాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు వీళ్ళంతా కూడా చేశారని అనడం సరిపోదు. వాళ్ళు చేశారు, బ్రహ్మాండంగా అయిపోయింది, ఒక రూట్ వేశారు. ప్రతి ఒక్క బాధ్యత, ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. ఇప్పుడు ఈ పండితులంతా కూడా చెప్పాలి, మళ్ళీ చెప్పాలి, మళ్ళీ చెప్పాలి, రివిజన్. అప్పుడే వినడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రకృతి అనేటటువంటిది డెఫినెట్గా మనల్ని డిఫారెస్టేషన్ గురించి చెప్తోంది, పాపం గవర్నమెంట్ చెప్తోంది చెట్లు నరకండి రా అని, నరికేస్తున్నారు. ఫారెస్టేషన్ చేస్తున్నాం, ఎఫారెస్టేషన్ చేస్తున్నాం, మొక్కల్ని వేయిస్తున్నాం, అంతా కూడా కలెక్టర్స్ దగ్గరుండి చేయిస్తున్నారు.
అట్లా మనము అన్ని కరువులు కూడా బెంగళూరులో ఇప్పుడు నీటి కొరత వచ్చేసింది. ఎప్పుడైతే కుజుడు ఎంటర్ అయ్యాడో అప్పుడే ఈ నీటి కొరత అనేది వచ్చేసింది. కాబట్టి సమాజాన్ని, ధర్మాన్ని, ఇప్పుడు భారతీ తీర్థస్వామి వారిని మనం శృంగేరి పీఠాధిపతులను తీసుకుంటే ఆయన ఎంతసేపు ధర్మం ధర్మం ధర్మాన్ని ఆచరించండి అంటారు. అదే బాటలో మన పండితులంతా కూడా అదే చెప్తారు, ధర్మాన్ని ఆచరించండి, ధర్మాన్ని ఆచరించండి, ధర్మాన్ని ఆచరించండి, ఇది చాలిక, మిగతాది ఏమీ ఆచరించాల్సినటువంటి అవసరం లేదు. అదే చూసుకుంటుంది అనమాట, వెంటనే ఇమ్మీడియట్గా అదే చూసుకుంటుంది. కాబట్టి ఈ యొక్క జనము ఇప్పుడు కామన్ ప్లాట్ఫామ్ మీద మనం చెప్తున్నాం. అండ్ మనము చెప్పేటటువంటి వాళ్ళు మనం ఈ సమాజాన్ని మనం సంస్కరించాలి అని వినయేన శోభితే విద్య అన్నాం. వినయంతోనే ఒబీడియన్స్. అసలు టీచర్ చెప్పేది వినాలా, అలా కాకుండా టీచర్కే పండితులకే సలహాలు చెప్తారంటే ఎట్లా? ఇప్పుడు ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వస్తున్నారు. మా చిన్నతనంలో మా గురువు గారి దగ్గరికి, మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారి దగ్గరికి వస్తుంటే మేము కూర్చునేవాళ్ళం. కూర్చుంటే ఏమండి గురుగారు మా జాతకం కొంచెం చూడండి అంటే మా గురుగారు ఏమనేవారు, ఒక్కసారి ఇలా లుక్ చూసి బాలేదురా అనేవారు. నా జాతకందే చెప్తున్నా. రాహు గురుగారు రాహుమాదేశ బాలేదురా, గురుమాదేశ గురుగారు బాలేదురా అనేవారు. మరి మేము ఎలా బతకాలి గురుగారు అని అడిగేవాళ్ళం. ఆ గురువుకి శిష్యుడి మధ్య అంత ప్రేమానుబంధాలు ఉండేవి. ఇప్పుడు ఎలా తయారయ్యారు జనాలు? ఏమండి నాది అనురాధ నక్షత్రం, నాది వృశ్చిక రాశి, గురుడు నాలుగో ఇంట్లో ఉన్నాడు, శని మూడో, వీడు చెప్తుంటే ఇంకా నేను నల్లరాయి వేసుకోవచ్చా అని వీడు అడుగుతుంటే ఇంకా గురువులు ఏం చెప్తారు ఇక? కాబట్టి మారిపోయిందనమాట. ఎప్పుడైతే ఈ యొక్క గురువు వక్రిస్తాడో ఇవి ఈ అతి తెలివితేటలు పెరిగిపోతాయి అన్నమాట. ఎప్పుడైతే గురువుని కానీ జ్యోతిష శాస్త్రాన్ని కానీ గురుత్యాగి భవేన్ మృత్యు, గురువుని ఎవడైతే వదిలేస్తాడో, గురువు చెప్పిన మాటలు పెడతాడో వాడికి చావు దగ్గరగా ఉందని అర్థమైపోతుంది, శాస్త్రం చెప్తోంది. మంత్రత్యాగి భవేన్ దరిద్రత, ఎవడైతే తీసుకున్నటువంటి మంత్రాను ఎందుకు చేయాలండి నేను పూజ, దైవారాధన నేను ఎందుకు చేయాలండి అని అంటారు. సూర్యారాధన నేను ఎందుకు చేయాలండి అంటాడు. సూర్య నమస్కారాలు ఇవి అవి చేయకపోతే దరిద్రం త్వరలో వచ్చేస్తుంది అని అర్థం. కాబట్టి చదువు లేకపోయినా ఇది లేకపోయినా, చదువు అంటే కేవలం ఈ ఇంగ్లీష్లోనూ ఇవి అని కాదు. ఒక కార్పెంటర్ ఉంటాడు, వాళ్ళకి నేర్పింది వాళ్ళ గురువుని అతను గౌరవించాలి. అలాగే ఒక తాపిమేస్త్రి ఉంటాడు, ఆయనకి నేర్పించినటువంటి గురువుని అతను గౌరవించాలి. ఈ విధంగా గాడ్ సెంటర్డ్ ఫిలాసఫీ ఎప్పుడైతే వస్తుందో సాంప్రదాయాన్ని, ఆచారాన్ని, భక్తిలో సాంప్రదాయము మడి ఆచారాలు కూడా మిళితమై ఉన్నాయి. అందువలన గాయత్రి మంత్రం అందరూ చేయకూడదని గురువులు చెప్తారు. ఎందువలన? మడి ఆచారం పాటించాలి. మరి విడదీసి చెప్తుంటే వాళ్ళకి అంత ఈజీగా నోట్లో అరటిపండు ఇచ్చేస్తుంటే వాళ్ళకి ఏం తెలియట్లా. కాబట్టి కొంతమంది పండితులు ఏమంటారంటే భయం, ఈ అనర్థాలు ఉన్నాయి నాయన అని చెప్తారనమాట. అంతేగాని వాళ్ళు కూడా ఏం చెడు ఉద్దేశం లేదు, ప్రజలను భయభ్రాంతులు చేయాలని కాదు.
అలాగే భయపడిపోతున్నటువంటి వాడు పిల్లవాడిని మన స్టూడెంట్ని దగ్గరకు తీసుకొచ్చి ఓదారుస్తాం, భయపడకరా నాయన అని. ఆ విధంగా మరి గురువుగారిలో బ్రహ్మాండమైనటువంటి పాజిటివిటీ ఉంది, బ్రహ్మాండంగా చక్కగా అందరినీ ఓదార్చారు. కాబట్టి తప్పకుండా మనం తలుచుకుంటే ఇది మన బాధ్యత, ప్రతి ఒక్కడి బాధ్యత. సంస్కరించాలి. We have to reform the society, we have to renovate the society and spiritual renaissance తీసుకురావాలి. ఆధ్యాత్మిక పునర్వైభవాన్ని, సనాతన ధర్మాన్ని, ఆ పునర్వైభవాన్ని తీసుకురావడానికి హిందువుగా ప్రతి ఒక్కళ్ళ బాధ్యత అన్నమాట. అదేముంది, గురు సాంప్రదాయం పాటిస్తే అయిపోయాయి, అంత సింపుల్గా. కాబట్టి అనర్థాలు ఉన్నాయి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో. అంతేగాని ఈ కుజుడు గురుడు ఎన్నేళ్ళు ఉంటారు అంతే.
అంటే వచ్చే ఏప్రిల్ మళ్ళీ ఉగాది వచ్చే వరకు.
ఈ కుజుడు నెక్స్ట్ మళ్ళీ ఒక ఎప్పుడు కూడా కుజుడు ఎంత షార్ట్ స్పానే ఉంటాడు ఆయన, అంతే.
27 days
తర్వాత మళ్ళీ మిథునంలోకి వచ్చేస్తాడు,
తర్వాత అంతా
మళ్ళీ
అంతే
చక్కబడిపోతాయి అంటారు.
మారిపోతుంది.
అంతే.
మనం ఇప్పుడు చూసే ఆ ఫ్లడ్స్ కానీ, లేకపోతే బంగ్లాదేశ్ గొడవలు కానీ, ఇక్కడ మొత్తం యూనివర్స్, I mean మొత్తం వరల్డ్ వైడ్గా కూడా అంతా శాంతిస్తుంది అంటారు.
డెఫినెట్గా ఇప్పుడు
ఇజ్రాయెల్లో కూడా ఇంకా అవుతూ ఉన్నాయి.
అవును.
సో
బంగ్లాదేశ్లో ఈ కుజుడికి వృషభ రాశిలో ఉండడం వల్ల ఏంటో చెప్తాను చూడండి. కుజుడు శుక్రుడితో కలిస్తే లేదా శుక్రుడు రాశిలో ఉంటే, ఇప్పుడు శుక్రుడు రాశిలోకే వస్తున్నాడు కుజుడు వృషభ రాశిలోకి. ఈ అత్యాచారాలు, మహిళల మీద అత్యాచారాలు, కామము, ఇవన్నీ కూడా ఎక్కువైపోతాయి అన్నమాట. అందుకనే బంగ్లాదేశ్లో హిందువుల్ని వాళ్ళని చంపేయడం, వాళ్ళని అందరినీ పాడు చేయడం ఇలాంటివి జరుగుతున్నాయి. అయితే ఈ గురుడు రావడం వల్ల, కుజుడితో పాటు గురుడు రావడం వల్ల వాటిని కంట్రోల్ చేస్తున్నాడు.
ఓకే
అంటే అంత ఎక్కువ 100% జరగాల్సినటువంటి అన్యాయాన్ని, అలాంటి అరాచకత్వాల్ని బేస్ చేసుకుంటూ ఒక 30%కో 20%కో తీసుకొస్తాడు.
ఓకే
దేవతల గురువైనటువంటి బృహస్పతి, అలాగే రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్యులు, వీళ్ళు ఎప్పుడూ ఎవరికి హాని చేయరు, విద్య నేర్పిస్తారు. ఇద్దరూ కూడా మంచి వాళ్ళు అనమాట. కాబట్టి ఆ కుజుడు ఎవరైతే మనకి దగ్గరగా వస్తాడో పోలీసు వాళ్ళకు కూడా లా అండ్ ఆర్డర్ మంచిగా చేయాలా అనిపిస్తుంది, ఆర్మీ మెన్ కూడా మంచిగా చేయాలా అనిపిస్తుంది. సో వీళ్ళు ఒక ఉత్ప్రేరకంగా, ఒక కెటలిస్ట్గా, ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని మనలాంటి ఇప్పుడు మీరు పెట్టినటువంటి ఇటువంటి ఇన్స్పైరింగ్ క్లాసెస్ అనొచ్చు దీన్ని. ఇది కామన్ ప్లాట్ఫామ్ మీద ఎడ్యుకేట్ చేసేటటువంటి, it is really a privilege for us. ఇది ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాం ఇటువంటి ప్రోగ్రామ్స్లో పాల్గొనడానికి. ఎంతసేపు దీపం అటు పెట్టాలా ఇటు పెట్టాలా ఇలాంటి రొటీన్ ప్రోగ్రామ్స్ కాకుండా భిన్నంగా ఒక చైతన్యాన్ని తీసుకొచ్చేటటువంటి స్ఫూర్తితో గురుగారు కూడా అలాగే చెప్పారు, చక్కగా మీరు కూడా అలాగే అడిగారు. So it's a wonderful program అనమాట. తప్పకుండా ప్రజలందరికీ కూడా భయభ్రాంతులు కానవసరం లేదు. But at the same time గురుగారు చెప్పినట్టుగా ప్రకృతిని కనుక ఓవర్ పాస్ చేయాలన్నా, ఓవర్ రూల్ చేయాలనుకున్నా తప్పకుండా స్కేల్ పెట్టి కొట్టేస్తుంది అనమాట. So we should be cautious and at the same time మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు.
Thank you Satyanarayana Murthy గారు.
Thanks అమ్మా.
Sudheer Sharma గారు, మీరు చెప్పినట్టుగా సో ఎవరి బాధ్యతగా వాళ్ళు ఉంటే గనక ఎలాంటి విపత్తులు ఉండవు, ఎలాంటి వాటికి భయపడాల్సిన అవసరం కూడా లేదు అని అంటారు. And at the same time ఏదున్నా కానీ ఈ 27 డేసా మీరు అనేది, సో ఈ 27 డేస్ మట్టుకే ఇలాంటివన్నీ ఉంటాయి, తర్వాత ఏవి ఉండవు, అన్నీ కూడా కామ్ డౌన్ అయిపోతుంది అని అంటారు.
అవునమ్మా.
సో ఎవరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు డెఫినెట్గా భయపడాల్సిన అవసరం లేదు. ఇద్దరు గురువుగారులు కూడా చాలా చక్కగా చెప్పారు. ఆయన ఈ జనరేషన్కి కావాల్సినట్టుగా చెప్తే అసలు ఆస్ట్రాలజీ పరంగా ఎలాంటి ప్రాబ్లం ఉంది ఏంటి అనేది కూడా శివ sudheer sharma గారు అంతే అద్భుతంగా చెప్పారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.